ఎస్, breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ ఎర్రచందనం రేషన్ మాఫియాపై Raj News వరుస కథనాలు ప్రచురించింది. దీంతో తెలుగు తమ్ముళ్లు Raj News పై అక్కస్సు వెళ్లగక్కుతున్నారు. Raj News పేరు వెల్లడించకుండా రేషన్ మాఫియా డబ్బుతో సభ్యత్వ నమోదు చేస్తున్నారు అనే కథనంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. రేషన్ మాఫియా డబ్బుతో టీడీపీ శాశ్వత సభ్యత్వ నమోదు కార్యక్రమాలే చేస్తారని Raj News ప్రశ్నించింది. ఇక అగ్రిగోల్డ్ భూముల్లో చోరీపై సిబిఐ నేత ముప్పళ్ల నాగేశ్వరరావు నిరసన వ్యక్తం చేశారు. దీంతో నాగేశ్వరరావుపై కలప మాఫియా దాడికి దిగింది. అంతటితో ఆగకుండా రేషన్ మాఫియా డాన్ పవన్ కుమార్ ను వెంట పెట్టుకుని మరీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శివరాత్రి కరపత్రం ఆవిష్కరించడం తీవ్ర కలకలం రేపుతోంది.
ఇక్కడ ఎవరు కనిపెట్టారు అంటున్నా. ఏయ్.
ఎస్, breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ ఎర్రచందనం రేషన్ మాఫియాపై Raj News వరుస కథనాలు ప్రచురించింది. దీంతో తెలుగు తమ్ముళ్లు Raj News పై అక్కసు వెళ్లగక్కుతున్నారు. Raj News పేరు వెల్లడించకుండా రేషన్ మాఫియా డబ్బుతో సభ్యత్వ నమోదు చేస్తున్నారు అనే కథనంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. రేషన్ మాఫియా డబ్బుతో టీడీపీ శాశ్వత సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఎలా చేస్తారని Raj News ప్రశ్నించింది. ఇక అగ్రిగోల్డ్ భూముల్లో చోరీపై సిబిఐ నేత ముప్పల్ల నాగేశ్వరరావు నిరసన వ్యక్తం చేశారు. దీంతో నాగేశ్వరరావుపై కలప మాఫియా దాడికి దిగింది. అంతటితో ఆగకుండా రేషన్ మాఫియా డాన్ పవన్ కుమార్ ను వెంట పెట్టుకుని మరీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శివరాత్రి కరపత్రం ఆవిష్కరించడం తీవ్ర కలకలం రేపుతోంది. మరి దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్,
Thank you Reena. ఏదైతే నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం అయితే మాత్రం అవినీతి రొంపులో మునిగిపోయిందనే చెప్పాలి. ఇటు అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల్ అలాగే ఎర్రచందనం యథేచ్ఛగా కూడా తరలిస్తున్న పరిస్థితి. దీనిపై సాక్షాత్తు అగ్రిగోల్డ్ కస్టమర్స్ అండ్ ఏజెంట్స్ కి సంబంధించి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా జరిగింది. వరికుంటపాడులో వాళ్ళు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసేందుకు పోలీసులు కూడా నిరాకరించారు. ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించారు.
ఏదైతే సిపిఐ నేత ముప్పాళ్ల నాగేశ్వరరావు మీద ఏకంగా దాడికే తెగబడ్డారు ఈ మాఫియా. అయితే అది కట్ చేస్తే డిఎస్పీ కార్యాలయంలో కూడా దీనిపై ఫిర్యాదు చేశారు. ఇదే క్రమము ఇది ఈ రకంగా ఉంటే మరొక సీన్ ఏంటంటే ఇక్కడ రేషన్ మాఫియా డబ్బులతో టీడీపీ సభ్యత్వాల అని Raj News ప్రశ్నించింది. అయితే దీనిపై అయితే మాత్రం చాలా క్లియర్ అండ్ క్లియర్ గా ఎవరైతే జలదంకి కేంద్రంగా అంటే అనేక ప్రాంతాల నుంచి రేషన్ తరలిస్తున్నారో ఈయన దగ్గర దగ్గర ₹1,00,000 కట్టి శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు దండా పవన్ కుమార్ రెడ్డి అనే అతను. ఈయన వైసీపీకి సంబంధించినటువంటి కీలకమైన నేత. వైసీపీలో దాదాపు కూడా ఆయన వైసీపీలో జలదంకిలో అనేక ఫ్లెక్స్లు వేయడం కానీ, వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, ఈయన వైసీపీలో యాక్టివిస్ట్ గా ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకోలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో కానీ ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. అయితే సభ్యత్వాలు టార్గెట్ ముసుగులు అంటే ₹1,00,000 శాశ్వత సభ్యత్వాలు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో చివరికి రేషన్ మాఫియాకి సంబంధించినటువంటి దండా పవన్ కుమార్ లాంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా ₹1,00,000 శాశ్వత సభ్యత్వాలు తీసుకున్నట్టు కూడా మన ఆధారాలతో సహా బయట పెట్టాం. అలా మరొక కీలకమైన అంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఈ సభ్యత్వాలను అనేది అత్యంత ప్రాధాన్యతగా అత్యంత ప్రాముఖ్యంగా తీసుకుంటుంది. ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇబ్బంది జరిగితే ఇలా ఈ డబ్బుల్లోంచి ఈ నిధిలోంచి వాళ్ళు తీసిస్తుంటారు. ఇంత పవిత్రమైనటువంటి ఈ కార్యక్రమంలో ఇలాంటి రేషన్ మాఫియాకి సంబంధించినటువంటి నగదుతో పాటు సభ్యత్వాలు చేయడం అయితే మాత్రం ఎవరైతే జలదింకిలో ఉన్నటువంటి నిజమైన తెలుగు తమ్ముళ్ళు అయితే రగిలిపోతున్నారు. అలాగే మరొక అడుగు ముందుకేసినటువంటి ఈ తెలుగు తమ్ముళ్ళు సాక్షాత్తు ఎమ్మెల్యే కార్యాలయానికి దండా పవన్ కుమార్ రెడ్డిని తీసుకెళ్లారు. జలదంకి ఉత్సవాల్లో అంటే జలదంకి శివరాత్రి ఉత్సవాల్లో దండా పవన్ కుమార్ రెడ్డి చేత మెజారిటీ డబ్బులు ఖర్చు పెట్టిస్తున్నట్టు కూడా మన విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఏకంగా రేషన్ మాఫియాకి సంబంధించి వైసీపీ నేతని ఎమ్మెల్యే కార్యాలయానికి తీసుకుని ఎమ్మెల్యే సమక్షంలో పోస్టర్ ఆవిష్కరణలో పవన్ కుమార్ రెడ్డి పాల్గొనడం అయితే అత్యంత జుగుత్సాకరంగా తెలుగు తమ్ముళ్ళు రగిలిపోతున్నారు. జలదంకిలో ఇంతమందిని మేము తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డలో ఉన్నాం, మేమందరం కూడా మీకు కనిపించలేదా, మమ్మల్ని అందరినీ పక్కన పెట్టి రేషన్ మాఫియాకి సంబంధించిన వాళ్ళని, అలాగే గతంలో వైసీపీలో కీలకమైన పదవులు అనుభవించిన వాటిని అంటే ఇలాంటి తీసుకొని మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారంటూ కూడా తెలుగు తమ్ముళ్ళు అయితే రగిలిపోతున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి ఘటనలు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి తెలుగుదేశం పార్టీపై అయితే మాత్రం Raj News కథనాలకైతే మాత్రం Raj News పై కేసులు పెట్టాలి, Raj News ని అటాక్ చేసే విధంగా ప్రెస్ మీట్లు పెట్టాలి అనే విధంగా కూడా ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితి. వరికుంటపాడులో ఏకంగా బరి తెగించి రేషన్ మాఫియా డబ్బులతో సభ్యత్వాల అన్నటువంటి కథనాన్ని ప్రచురించిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా Raj News పేరు కానీ రిపోర్టర్ పేరు కానీ ఏం లేకుండా వీళ్ళు కేసు నమోదు చేశారు. నిన్న ఒక ప్రెస్ మీట్ లో ఏకంగా టీడీపీకి సంబంధించిన నేత Raj News పేరునే ప్రస్తావిస్తూ కూడా మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అంటే సరిదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితి, అంటే ఏదైతే Raj News చెప్పిందో వీటిని సరిదిద్దుకుని లోపాలను సరిదిద్దుకుని ముందుకెళ్లాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీపై దాడికి ఏదైతే Raj News పై దాడికి తెగడబడే విధంగా, Raj News ని ఇబ్బంది పెట్టే విధంగా, అంటే ఈ నిజాలు నిర్భయంగా చెప్పినటువంటి రిపోర్టర్లపై భౌతిక దాడులు కూడా వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్టు కూడా మన విశ్వసనీయ సమాచారం అయితే ఉంది. ఇలాంటి ఘటనలు ఇప్పటికైనా సరే మానుకోవాలంటూ కూడా ఎవరైతే నిజమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇటు ఎమ్మెల్యే కానీ అలాగే ఎవరైతే దుందుడుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళకు కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నారు. కానీ వీటిని అయితే లెక్క చేయని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రేషన్ మాఫియా డబ్బులతో అయితే మాత్రం సభ్యత్వాలు చేసుకోవడాన్ని, అలాగే ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కార్యాలయంలో వైసీపీ నేత దండా పవన్ కుమార్ రెడ్డి ఉండడాన్ని మాత్రం తెలుగు తమ్ములు జీర్ణించుకోలేకున్నారు. రేనా.
Right Charith, thank you so much.